అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళే సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈరోజు మీరు చాలా ఆదా చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. పవిత్రమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమను అనుభవంలోనికి తెచ్చుకోండి. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వల్ల వారికైతే ఏమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతోటి మీరు ఈరోజు మాట్లాడుకుంటే మీ యొక్క సమస్యలు అయితే ప్రశాంతంగా పరిష్కరించబడతాయి. ఈరోజు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ధైర్యం కూడా పెరుగుతుంది. ఈరోజు ఈ కారణంగా మీరు చేసినటువంటి ఏ పనిలోనైనా సరే సమయానికి సులభంగా పూర్తి చేయగలుగుతారు. విదేశీ వస్తువుల పట్ల ఆకర్షితులవుతారు. నిరుద్యోగుల సదవకాశాలు సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఇది మేధో సామర్థ్యాన్ని గొప్ప సంపదను తెస్తుంది. సహోద్యోగులు ఉన్నతాధికారులతోటి అనవసరమైనటువంటి చర్చలకు దూరంగా ఉండటం మంచిది. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. వివాదాలకు దూరంగా ఉంటే ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాలి. బంధువులతో అనవసరమైనటువంటి చర్చలకు దిగకండి. కుటుంబంతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. చిన్ననాటి విషయాలు గుర్తుకొస్తాయి. మహిళల కుటుంబ సభ్యులతో విభేదాలుంటాయి. సన్నిహితులతో మీకు ఊహించని రీతిలో సహకరిస్తారు. రాబడి కొంత తగ్గి అప్పుల కోసం యత్నిస్తారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికైతే నిదానంగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో పెద్ద మార్పు అయితే ఉండవచ్చును. మీ ప్రణాళికలు మీకు ప్రభావితం చేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాన్ని సిద్ధం చేయడంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులు వారి కృషిలో ఎటువంటి రాయిని కూడా వదిలివేయకూడదు. ఈ రోజు వారి యొక్క కృషి పూర్తి ఫలితాలను అయితే పొందుతుంది. అదనపు పని మీ సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. వాహన ప్రయోగాల జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తుల మరి ప్రమోషన్ అవకాశాలు కూడా ఉంటాయి. జీవితాలు పరస్పరం జాగ్రత్తగా ఉండాలి. విశ్రాంతికి సిద్ధపడండి. ఈ రోజు మీరు విశ్రాంతి తీసుకోపోయినట్లయితే మీ ఆరోగ్యం పాడవుతుంది. మీకు సరైనటువంటి నిద్ర చాలా అవసరం. లేకపోతే నిద్రలే మీ సమస్యలు తలెత్తుతాయి. మందులను సేకరించాల్సి ఉంటుంది. పనిచేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే ఈ రోజు ఉంటాయి. ఆధ్యాత్మిక మరియు ధ్యానానికి మీరు చేసినటువంటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ధ్యానం పైన. ఇక లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ బంగారు. పరిహారం చూసినట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేత, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేత, శివలింగానికి బెల్లం కలిపినటువంటి నీటితో అర్ఘ్య ప్రదానం చేయటం వల్ల మీ దోషాలు పరిహారం అవుతాయి. అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.